నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సాకుడు పొట్టేల రేట్లు అన్నట్టు ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేట్లు అన్న ఏం చెప్తున్నారు రేట్లు ఇవి?
పంతొమ్మిదిన్నర జోడి,
జోడి పంతొమ్మిదిన్నర. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలు. జోడి పంతొమ్మిది వేలు చెప్తున్నా అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో ఆరు నెలల పిల్లలు అంటున్నా. జోడి పంతొమ్మిది వేలు. అంటే పంతొమ్మిది వేలు అంటే రైతులు పంతొమ్మిది వేలు పెట్టి జోడి తీసుకుంటే రేపు అమ్మేటప్పుడు ఎంత రేటుకి అమ్మాలా ఒకసారి అది కూడా ఆలోచించుకోవాలి. చాలామంది రైతులు తక్కువ రేటుకు తీసుకొని మేపుకొని మంచి లాభాలు అమ్ముకోవాలి అనుకుంటుంటారు. అలాగా పంతొమ్మిది వేలు అంటే దాదాపు ఒకటొకటి. అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
పంతొమ్మిది వేలు.
జోడియా? జత పంతొమ్మిది వేలు అంటే ఇవి జత పంతొమ్మిది వేలు అంటుండ్రు పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా అన్న ఏం చెప్తుండ్రు ఇవి?
ఏనా పదహైదు వేలు.
జోడియా? జోడియా?
మూడు అగ్వ
మూడు కలిసా? మూడు కలిసి పదహైదు వేలు అంటుండ్రు. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు, రెండున్నర, రెండు నెలల పిల్లలు.
రెండున్నర మూడు నెలలు అంట మార్కెట్లో. రెండున్నర మూడు నెలల పిల్లలు అంటుండ్రు. ఓకే, రెండున్నర మూడు నెలల పిల్లలు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి ఇవి రేట్ ఏం చెప్తున్నా అనేది.
నేను అరవై ఏమన్నా నేనేమో రెండు వందలు ఎక్కువ అడిగినా పిల్ల మీద ఏం చిన్న లేదు, ఇది ఒక్కటే చిన్న ఉంది, ఇది ఒక్కటి చిన్న ఉంది.
ఇది ఒక్కటి
ఈ ఊరు చూపించినా ఊరు చూపించినా అదొకటి చిన్న ఉంది.
ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తుండ్రు? పదమూడున్నర. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలలు. మూడు నెలల పిల్లలు పదమూడున్నర చెప్తుండ్రు. పదమూడున్నర అంటే ఆరు వేల ఐదు వందలు పడుతున్నట్టు జోడి. ఒకటి ఆరు వేల ఐదు వందలు పడుతున్నట్టు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. పిల్లలు అయితే బాగున్నాయి ఇవి చూడడానికి కొద్దిగా. ఇవి మొత్తం అయితే లక్ష నలభై ఐదు వేలకు అయితే అడుగుతుండ్రు మొత్తం వీళ్ళు. అన్నీ అన్నీ లక్ష నలభై ఐదు వేలకు అయితే అడుగుతుండ్రు పిల్లలు ఇవి పెబ్బేరు మార్కెట్.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తుండవు మరి. ఏం చెప్తున్నా నా రేటు ఇవి? అవునా, జోడి ఏం చెప్తుండ్రు?
పద్నాలుగు లక్షలు చెప్పినాం.
జోడి పద్నాలుగా? ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు ఎనిమిది నెలల పిల్లలు.
ఇవి ఆరు నెలల పిల్లలు అంటుండ్రు, పద్నాలుగు లేక అంటుండ్రు, పద్నాలుగు లేక అంటుండ్రు. అంటే ఒకటి ఏడు వేలు పడుతున్నట్టు. కానీ ఆరు నెలల పిల్లలు అయితే కావు ఇవి. వేరు మార్కెట్లో వాళ్ళు అలాగే వ్యాపారస్తులు అలాగే చెప్తుంటారు. కానీ ఎవరికన్నా మీరు పొట్టేలు తీసుకోవాలనుకున్నప్పుడు అనుభవస్తులను తీసుకొచ్చుకోండి మార్కెట్కి. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉంటేనే బాగుంటుంది. వ్యాపారస్తులు చెప్పినట్లు మనం పోయినామనుకో, వాళ్ళు లాభాలు ఆశించి మనకి ఏదో ఒకటి చెప్పి మనం తీసుకెళ్తాం. కానీ కొన్ని పిల్లలు ఏమవుతుందంటే ఇంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత కొన్ని మేత కూడా మేయవు. పాలు తాగే పిల్లలు ఉంటాయి, మేతలు మేయవు కాబట్టి పొట్టేళ్ళు చనిపోతుంటాయి పిల్లలు అనేటివి. ఓకే, అలాగా
పిల్లగానే పర్లానికి నాకు పల్లెమంటే ఎనిమిది వందలు అని చెప్తే చెప్తాను.
ఇక్కడ కూడా ఉన్నాయి. అన్నా అన్నా ఓనా ఏం చెప్తుండ్రు రేటు?
మా మామ ఇంటున్నావంటే అప్పుడే ఎట్లుంటువో నా ఏజ్లో.
జత జత పదిహేడు వేలు పద్దెనిమిది వేలు. ఎన్ని నెలల పిల్లలు? నాలుగు నెలలు. నాలుగు నెలల పిల్లలు అంటుండు. జత పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అంటుండు. పద్దెనిమిది వేలు అంటే ఒకటి ఎనిమిది వేల ఐదు వందలు పడుతున్నట్టు. ఎనిమిది వేల ఐదు వందలు ఒకటి తొమ్మిది వేలు పెట్టుకుంటే రేపు అమ్ముకునేటప్పుడు ఎంతకు అమ్ముకోవాలి రైతులు? చిన్న సైజు పిల్లలు ఇలాంటి చిన్న సైజు కూడా అమ్ముతుంటారు. ఇవి రేట్ వచ్చేసి ఒకటి ఒకటి పదిహేను వందలు వెయ్యి రూపాయలు చెప్తారు. ఇవి పాలు తాగే పిల్లలు, ఇవి చిన్న సైజు పొట్టేలు పిల్లలు. ఓకే, ఇలాంటి చిన్న సైజు కూడా ఉంటాయి మార్కెట్లో మేక పిల్లలు, పొట్టేలు పిల్లలు కూడా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
అనే
రేట్ ఎంత చెప్తున్నవి?
జత పదకొండున్నర చెప్తున్నాం.
జత పదకొండున్నర. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి మూడు నెలలు.
మూడు నెలల పిల్లలు, జత పదకొండున్నర. ఇవి జత పదకొండున్నర, మూడు నెలల పిల్లలు అంటే ఇవి పదకొండున్నర లాగా చెప్తున్నారు రేట్ వచ్చేసి. అయితే ఇంకా అయితే అడుగుదు అంటే మార్కెట్ మొత్తం ఎక్కువగా పెద్ద సైజు పెద్ద సైజు పొట్టేళ్ళ కన్నా సాగుడు పొట్టేళ్ళే మార్కెట్ నిండా ఉన్నాయి చూడండి. ఎక్కువ మొత్తంలో సాకుడు పొట్టేళ్ళు ఇవి కూడా బాగున్నాయి పిల్లలు. కానీ మరి రేట్ ఎంత చెప్తున్నా ఒకసారి అయితే అడుగుదాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నా?
పద్నాలుగున్నర జత.
జత పద్నాలుగున్నర. ఎన్ని నెలల పిల్లలు ఇవి? జత పద్నాలుగున్నర అంటుంటారు. మూడు నెలల పిల్లలు అంటే జత పద్నాలుగున్నర చెప్తున్నారు. జత పద్నాలుగున్నర అంటే ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. మినిమం ఏడు వేల రెండు వందలు అంటే వాళ్ళు ఏడు వేలకి ఇవ్వచ్చు. పద్నాలుగున్నర అంటే పద్నాలుగు వేల దాకా రావచ్చు. వాళ్ళు ముందులే గెస్సింగ్ మీదనే ఉంటారు వ్యాపారస్తులు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న రేటుకు రావాలంటే కొద్దిగా ఎక్కువ చెప్తారు. అప్పుడు కొనేటోళ్ళు ఏమవుతుంది, ఆ రేటుకు వాళ్ళు అనుకున్న రేటు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని వదిలేస్తారు అనమాట అమ్మడం అనేది. ఓకే, ఇది మార్కెట్. మార్కెట్లో మొత్తం ఎక్కువగా సాగుడు పొట్టేళ్ళే ఎక్కువ ఉన్నాయి పెబ్బేరు మార్కెట్. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఇవి మొత్తం సాకిన సాగుడు పొట్టేళ్ళే ఉన్నాయి మార్కెట్లో. పెద్ద సైజు పొట్టేళ్ళు తక్కువ ఉన్నాయి. పెద్ద సైజు. ఇంకా ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. మార్నింగ్ టైము సిక్స్లో మార్కెట్కి వచ్చేస్తే మీకు ఎలాంటి పొట్టేళ్ళు అయినా దొరుకుతాయి ఇక్కడ. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.